హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఇక fabruary మంత్ వచ్చేసింది కదండి. ఈ నెలలో మన సేవింగ్ tips ఏంటి అనేది చూసేద్దాము. ఈ 2026లో 1,00,000 రూపాయలు పొదుపు చేయాలి అని అనుకుంటే నేను చెప్పే ప్రతి నెల సేవింగ్ tips అనేవి సేవ్ చేసుకోండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసే సేవింగ్ tips కాకుండా మంత్కి అంటే నెలకి ప్రతి నెల కూడా నేను ఒక సేవింగ్ టిప్ అనేది చెప్తానండి. జనవరి మంత్లో ఒకటైతే నేను చెప్పాను. అలానే fabruary మంత్లో మనం ఏదైతే పొదుపు మనం చేయాలి అని అనుకుంటున్నామో మనం అది ఈ విధంగా నోట్ చేసుకొని మనం అది పాటిస్తే మీరు అనుకున్నట్లుగా 2026లో 1,00,000 రూపాయలకు దగ్గరగా లేదా 1,00,000 రూపాయల కంటే ఎక్కువగా కూడా మనం పొదుపు చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన వీడియోకి హైప్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియోకి హైప్ ఇవ్వటం వలన మరింత మందికి వీడియో అనేది షేర్ అవుతుందండి. యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు మన వీడియోని. మన వీడియో ఎంతోమందికి యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా యూజ్ అయ్యేలా ఉంటాయండి మన వీడియోస్. అది మీకే తెలుసు. ఒకవేళ మనకి ఈ వీడియో యూజ్ కాకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఒక్కసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో money saving tips ideas అయితే చాలానే ఉంటాయండి. అందులో మీకు ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జనవరి నెలలో మీరందరూ సేవింగ్ ఛాలెంజ్ అనేది కంప్లీట్ చేసేసారా? నేనైతే కంప్లీట్ చేశాను. ఇక జనవరి నెలలో నేను ఎంత సేవ్ చేశాను నా బడ్జెట్లోని అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఈ fabruary నెలలోని మనకు 28 రోజులు మాత్రమే ఉంటాయి కనుక నేను ఇక్కడ ఏ రోజు కూడా రెస్ట్ అనేది మీకు ఇవ్వలేదండి. అంటే జనవరి నెలలో ఆదివారం రెస్ట్ ఇచ్చాను, అలానే కొన్ని వీడియోస్లో శనివారం రెస్ట్ ఇచ్చాను. అలా కాకుండా ఈ 28 రోజులు కూడా మనం డబ్బులను పొదుపు చేసే విధంగా నేను ప్లాన్ చేశానండి. ప్రతి ఒక్కరూ కూడా డైరీ మెయింటైన్ చేయడం మర్చిపోవద్దు. ఈ డైరీలోని మనకు మన ఆదాయం, ఖర్చులు, అలానే పొదుపు కూడా మనకు తెలుస్తుంది. మనం రోజు ఎంత ఖర్చు చేస్తున్నాము, మనకు నెలకు ఎంత వస్తుంది, లేదా ఒక రోజుకు వచ్చే ఆదాయంలో మనం ఎంత ఖర్చు చేస్తున్నాము, ఎంత పొదుపు చేసుకోగలుగుతున్నాము అనేది తెలుస్తుంది.
డైరీలోని మొదటి నుండి మనం ఆదాయము, ఖర్చులు రాసుకుంటూ ఉంటే వెనుక నుంచి మనం ఎంత పొదుపు చేయగలుగుతున్నాము, నెలకు ఎంత పొదుపు చేస్తున్నాము, రోజుకి ఎంత పొదుపు చేయగలుగుతున్నాము, లేదా మనం ఇలా నెలకు సేవింగ్ ప్లాన్ అనేది చార్ట్ ప్రిపేర్ చేసుకొని అది ఫాలో అవుతే దాన్ని వెనక నుంచి మనం రాసుకుంటూ ఉందాము. ఈ విధంగా రాసుకోగలిగితే మనం రోజుకి ఎంత సేవ్ చేస్తున్నాము, సంవత్సరానికి ఎంత పొదుపు చేయగలుగుతున్నాము అనేది మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇలా సేవింగ్ ప్లాన్ అనేది చార్ట్లో ప్రిపేర్ చేశానండి. మీరు ఒక చార్ట్ని కానీ నేను చెప్పినట్లుగా డైరీలో కానీ ఇలాగా మీరు డివైడ్ చేసుకోండి. అంటే ఒక చార్ట్ని ప్రిపేర్ చేసుకోండి. నెలకు 4 వారాలు కనుక 4 వారాలుగాను, లేదా 10 రోజులుగా కానీ, లేదా 7 రోజులుగా కానీ మీరు విభజించుకుంటూ ఉండండి. నేను ఇలా 4 వారాలు 7 రోజులుగా చార్ట్ని ప్రిపేర్ చేశాను. మొదటి వారంలోని మొదటి రోజు 80 రూపాయలుగాను, రెండవ రోజు 120 రూపాయలుగాను, మూడవ రోజు 100 రూపాయలుగా, నాలుగవ రోజు మరొక 100 రూపాయలు, ఐదవ రోజు 120 రూపాయలు, ఆరవ రోజు 80 రూపాయలు, ఏడవ రోజు 100 రూపాయలు సేవ్ చేశాను. మనం ఈ విధంగా సేవ్ చేసుకోగలిగితే వారం మొత్తం అంతా కూడా మనం ఎంత సేవ్ చేస్తున్నామో వచ్చే రెండవ వారంలో ఆ విధంగా అయితే ఉండదు. మీరు చూస్తూ ఉండండి. మొదటి వారంలో మనం మొదటి రోజు 80 రూపాయలు సేవ్ చేస్తే రెండవ వారంలో మొదటి రోజు 60 రూపాయలు సేవ్ చేశాను. అలానే రెండవ రోజు 40 రూపాయలు సేవ్ చేశాను రెండవ వారంలో రెండవ రోజు. అలా ఒక్కొక్క రోజు కూడా మనం సేవింగ్ అనేది నేను మారుస్తూ వచ్చాను. ప్రతిరోజు ఒకే విధంగా కాకుండా మనం మారుస్తూ ఉండాలన్నమాట. ఇదే విధంగా మీరు ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పిన పద్ధతినే పాటించండి అని అయితే నేను ఎప్పుడు ఏ వీడియోలో కూడా చెప్పలేదండి. మీకు నచ్చినట్లుగా మీ ఆదాయాన్ని బట్టి మీరు ఆలోచించుకొని కూడా సేవింగ్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకోగలుగుతామో నెలలో మొదటి రోజు కానీ రెండవ రోజు కానీ ఆ విధంగా మనం ఫాలో అవ్వచ్చు. ఈరోజు ఆల్రెడీ fabruary 3వ తారీఖున కనుక నేను మొదటి 3 రోజుల అమౌంట్ని నేను వేసేస్తున్నాను డిబ్బీలో. మనం ఎప్పుడైతే అమౌంట్ని వేస్తున్నామో వెంటనే దాన్ని క్యాన్సిల్ చేసుకోగలిగితే ఈ విధంగా మనకు వేసాము అని గుర్తుంటుంది. సో ప్రతి వారంలోని చివరి వరకు అయిన తరువాత దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి అని అనుకుంటే మనం వేసిన డబ్బులను కరెక్ట్గా వేస్తున్నామా లేదా అంటే, మనం ఇక్కడ 80 రూపాయలు చెప్పినప్పుడు మన దగ్గర 100 రూపాయలు ఉంది, 80 రూపాయలు లేదు అని అనుకుంటే 20 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, వేసేయండి. పక్కన పెన్సిల్తో రాసుకోండి, ఈరోజు 100 రూపాయలు వేసాను అని. నెక్స్ట్ డే మీ దగ్గర 50 రూపాయలే ఉన్నాయి, అప్పుడు 100 రూపాయలు కొట్టేసి 50 రూపాయలు రాసుకోండి. అక్కడ 20 రూపాయలు మీకు ముందుగానే సేవ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా మీ దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్ని మీరు క్యాన్సిల్ చేసుకొని పక్కన రాసుకుంటూ ఉంటే తరువాత మీకు వారం వచ్చేటప్పటికి మీరు అనుకున్న అమౌంట్ని సేవ్ చేయగలుగుతున్నారా లేదా మీ దగ్గర ఎంత అమౌంట్ అయితే మిగులుతుంది అనేది సేవ్ చేయగలుగుతున్నారా మీకు తెలుస్తుంది. ఇలా ప్రతిరోజు మీరు సేవ్ చేసిన అమౌంట్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటే నెల చివరికి వచ్చేటప్పటికి ఏ రోజు మీరు పొదుపు చేయలేదో, అంటే ఎప్పుడైతే మనం కొట్టివేయలేదో ఆ నెంబర్ని అక్కడ మనం సేవ్ చేయలేదు అని అన్నమాట. మీరు ఇలా ప్రతిరోజు డబ్బులు తీయాలనే కాదండి, నెలలో జీతం వచ్చేవాళ్ళు ముందుగానే మేము ఇంత అమౌంట్ తీసి పెట్టుకుంటాము అన్నా కూడా నేను చెప్పినట్లుగా ఇంత అమౌంట్ని మీరు తీసి పెట్టుకోగలిగితే మనం సంవత్సరంలో నేను చెప్పిన టార్గెట్ని మీరు రీచ్ అవుతారు. నేను చెప్పినట్లుగా fabruary నెలలో ప్లాన్ చేసుకోగలిగితే ఎంతవరకు సేవ్ చేశాము అనేది తెలుసుకుందాము. మొదటి వారంలో 700 రూపాయలు, రెండవ వారంలో 600, మూడవ వారంలో 700, నాలుగవ వారంలో 500 రూపాయలను మనం పొదుపు చేసుకోగలిగాము. మొత్తంగా మనం చూసుకోగలిగితే fabruary నెలలో 2500 రూపాయలు మనం పొదుపు చేసుకోగలిగాము. మన మధ్యతరగతి వాళ్లకు, అది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కు 2500 రూపాయలు అని అంటే చాలా పెద్ద మొత్తం అనే నేను చెప్తానండి. మనం బయటకు వెళ్ళి సంపాదించకుండా ఇంట్లో మనం వచ్చే దాంట్లోని మనకు ఇచ్చే దాంట్లోని అమౌంట్లో మనం ఎంత అమౌంట్ని సేవ్ చేసుకోగలిగాము అని అంటే కొంచెం పెద్ద విషయమే అని అనుకుంటున్నాను. ఇక జనవరి నెలలోని ఎంత అమౌంట్ని మీరు సేవ్ చేశారు, నేను చెప్పినట్లుగానే అమౌంట్ని సేవ్ చేసుకోగలిగారా లేదా మీరు ఒక ప్లాన్ని ప్రిపేర్ చేసి అమౌంట్ని సేవ్ చేశారా అనేది నాకు కామెంట్ చేయండి. లేదు నాకు ఈ ప్లానే నచ్చింది, 12 నెలలు కూడా నేను ఈ ప్లాన్నే ఫాలో అవుతాను అని అనుకుంటే ప్రతి నెల 2500 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే మీరు సంవత్సరానికి 30,000 రూపాయలను మీరు సేవ్ చేసుకోగలరు. పర్వాలేదు, మనకి 30,000 టార్గెట్ అని అనుకుంటే సంవత్సరానికి ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. ఇక రాబోయే మార్చ్, ఏప్రిల్, మేలో కూడా ఈ విధంగా మీరు 2500 టార్గెట్ పెట్టుకోండి. ప్రతి వారం కూడా మనం డబ్బులను పొదుపు చేసే పద్ధతి మారుతూ ఉంటుంది కదండి. అంటే ఒక రోజు 80 రూపాయలు అయితే ఒకరోజు 120 రూపాయలు, ఇంకొక రోజు 100 రూపాయలు. మనం ప్రతి వారం ఒక వారంలో 700 రూపాయలు, రెండో వారంలో 600, ఇంకొక వారంలో 500 మనం పొదుపు చేసుకున్నాం కదండి. అలా కాకుండా ఫిక్స్డ్గా మనం పొదుపు చేయాలి అని అనుకుంటే మొదటి వారం మనం ఎంత పొదుపు చేసుకున్నాము, 700 రూపాయలు మనం పొదుపు చేసుకున్నాము, అదే మనం సరిపోతుంది. ప్రతి వారం కూడా నేను ఆ పద్ధతినే పాటిస్తాను అని అనుకుంటే ప్రతి వారం కూడా మనం ఏ విధంగా చెప్పాను, మొదటి రోజు 80 రూపాయలు, రెండవ రోజు 120, మూడవ రోజు 100 ఎలాగైతే చెప్పానో అదేవిధంగా ప్రతి వారం అంటే రెండవ వారంలో కూడా మీరు మొదటి రోజు 80 రూపాయలనే వేసుకోండి. అక్కడ 60 రూపాయలు చెప్పాను కదా, అలా కాకుండా 80 రూపాయలనే వేసుకొని ఆ పద్ధతిని 4 వారాలు కూడా మీరు ఫాలో అయితే ప్రతి వారం కూడా 700 రూపాయలను మనం సేవ్ చేసుకుంటాము. ఆ 700 ఇంటూ 4 వారాలు 2800 రూపాయలు. ఒక నెలలో 2800 రూపాయలను పొదుపు చేసుకోగలిగితే సంవత్సరానికి మనం ఎంత పొదుపు చేసుకున్నామో తెలుసా అండి? 33,000 రూపాయలను మనం సేవ్ చేసుకోవచ్చు. 33,600 రూపాయలు అంటే ఇంకొక 400 రూపాయలు కలుపుకోగలిగితే 34,000 రూపాయలను మనం పొదుపు చేసుకున్నట్లు అన్నమాట. లేదు, ఇలా కాదు, రెండవ వారం నేను పొదుపు చేసిన పద్ధతి నాకు నచ్చింది, అందులో 600 రూపాయలను మాత్రమే సేవ్ చేసుకోగలిగాను కదా, ఆ పద్ధతి నేను పాటిస్తాను అని అనుకుంటే మీరు ఆ విధంగా చార్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ఏదైనా కూడా ముందుగానే మీరు చార్ట్ని ప్రిపేర్ చేసుకుంటే మనం ప్రతిరోజు కూడా అమౌంట్ వేసేటప్పుడు క్యాన్సిల్ చేసుకొని మర్చిపోకుండా ప్రతిరోజు డబ్బులను వేసుకుంటాము. ఇక రెండవ వారం మనకు ఎంత వచ్చిందండి? 600 రూపాయలు వచ్చింది. 4 వారాలు కూడా అదే పద్ధతిని పాటిస్తే 2400 రూపాయలు. సంవత్సరానికి మనకి ఎంత అవుతుందో తెలుసా అండి? అక్షరాల 28,800 రూపాయలు అవుతుంది. దానికి మరొక 200 రూపాయలు కలుపుకోగలిగితే 29,000 రూపాయలు అవుతుంది. లేదు, మూడవ వారం పద్ధతిలో కూడా మనం చూస్తే ఒక విధంగా మూడవ వారంలో కూడా 700 రూపాయలే మనకు వచ్చింది. చూస్తే 34,000 రూపాయలు మన సంవత్సరానికి పొదుపు చేయగలము. ఇక నాలుగో వారంలో మనం తక్కువగా 500 రూపాయలను పొదుపు చేసుకున్నాము. లేదు, మాకు 500 రూపాయలు మాత్రమే మేము పొదుపు చేయగలము అని అనుకుంటే 4 వారాలు కూడా మీరు 500 రూపాయలను మాత్రమే పొదుపు చేసుకోండి. 4 వారాలు కూడా 500 రూపాయలనే పొదుపు చేసుకోగలిగితే 2,000 రూపాయలను పొదుపు చేసుకోవచ్చు. అంటే సంవత్సరానికి 24,000 రూపాయలు అన్నమాట. ఇంకొక 1000 రూపాయలు కలుపుకుంటే 25,000 అవుతుంది, లేదా 24,000తో మనం సరిపెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం 34,000 మనం సేవ్ చేసుకోవాలా, లేదా 29,000 సేవ్ చేసుకోవాలా, 24,000 సేవ్ చేసుకోవాలా అనేది మనం ప్లాన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అంతేకాకుండా మనం ఇది పెద్ద అమౌంట్స్, ఇంకా మనం చిన్న మొత్తంలో మనం పొదుపు చేసుకోవాలి అని అనుకుంటే 10 రూపాయలతో మొదలు పెట్టుకోవచ్చు, 20 రూపాయలు, 30 రూపాయలు, ఈ విధంగా మనం పెంచుకుంటూ వెళ్ళి వారాంతానికి 70 రూపాయల వరకు మనం రాసుకొని ఈ విధంగా మనం సేవ్ చేసుకోగలిగితే తక్కువ మొత్తమైనా కూడా ఎంతో కొంత పొదుపు అనేది మనకు అవుతుంది. ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీరు సంవత్సరానికి పెద్ద అమౌంట్ని మనం సేవ్ చేసుకోవచ్చు. లేదా ప్రతిరోజు మేము డబ్బులు తీయడం మర్చిపోతాము అని అనుకుంటే నెలలోని మీకు జీతం వచ్చేటప్పుడే ఎంతో కొంత అమౌంట్ని మీరు పక్కన పెట్టేసుకోండి.
ప్రతి నెల మాత్రం బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోండి. దాన్ని బట్టి మీరు సేవింగ్ అనేది ఎంత అవుతుంది, ఎంత చేయగలము అనేది మీరు చూసుకోవచ్చు. బడ్జెట్ ప్లాన్ చేసుకునేటప్పుడే ఈ నెల నేను ఇంత సేవ్ చేస్తాను అని ముందుగా ఫిక్స్ అయ్యి ఆ అమౌంట్ని కూడా బడ్జెట్ ప్లాన్లోని మీరు రాసుకోండి. ముందు సేవింగ్స్ అని రాసేసుకొని వచ్చిన జీతంలో ముందు సేవింగ్స్కి ఒక 2000 పక్కన పెట్టేసుకుంటే వచ్చిన ఆదాయంలో మిగిలిన వాటిలోనే మనం మన ఖర్చులను ప్లాన్ చేసుకోవాలి. ఆ విధంగా చేస్తే మాత్రమే మనం నెలలో ఎంతో కొంత డబ్బులను పొదుపు చేయగలము, లేదా వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగానే ఖర్చు చేసేస్తాము. నాకు తెలిసి జనవరి నెలలో ప్రతి ఒక్కరికి ఖర్చులు ఎక్కువయ్యే ఉంటాయండి. పండుగ వలన పెట్టుబడులు ఇవి ఉంటాయి కనుక ఎక్కువ డబ్బులను అయితే సేవ్ చేసుకోలేము. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కనుక ప్రతి పండుగకు మనం ఎంతో కొంత డబ్బులను 100 రూపాయలు అయితే 100, 1000 అయితే 1000 మీ ఆదాయాన్ని బట్టి పక్కకు తీసి పెట్టుకోమన్నానండి. ఎమర్జెన్సీ ఫండ్తో పాటు అది కూడా పక్కన పెట్టడం ప్రయత్నించండి. మన వీడియో నచ్చిందా అండి? ఇది అందరికీ యూస్ఫుల్ వీడియోనే అనుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి హైప్ ఇవ్వటం వలన యూట్యూబ్ వాళ్ళు మరింత మందికి రికమెండ్ చేస్తారండి. ఒకవేళ మనకి ఇది యూస్ కాకపోయినా కూడా చాలామంది ఈ బడ్జెట్ ప్లాన్ అనేది ఎలా చేసుకోవాలి, సేవింగ్స్ ఎలా స్టార్ట్ చేయాలని తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. కనుక వీడియోకి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలామందికి ఇది యూస్ అవుతుంది. Thank you for watching.